హలో, అందరికీ నమస్కారం. నేను రతిక. సో ఈరోజు మీ ముందున్నాను సూత్రాలో తాజ్ కృష్ణ హైదరాబాద్. April twenty third and twenty fourth అంటే ఇవాళ రేపు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు ఈ ఈవెంట్ జరగబోతుంది. ఈ ఎగ్జిబిషన్లో accessories, jewellery, kurtis, footwear, saris అన్ని ఆ, అన్ని రకాల వెరైటీ ఆఫ్ ట్రెండీ క్లోత్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ మీరు బడ్జెట్ గురించి ఏం ఆలోచించిన అవసరం లేదు. మినిమల్ బడ్జెట్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ ఈ బడ్జెట్లో ఇంతగా వెరైటీగా ఇంత లగ్జరీ ఐటమ్స్ చూడడం నేను first time. And footwear and jewellery కూడా నాకు చాలా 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 బాగా నచ్చాయి. అండ్ నేను షాపింగ్ కూడా చేస్తున్నాను. అండ్ ఈ కలెక్షన్ మీరు డెఫినెట్లీ మిస్ అవ్వద్దు. April twenty third and twenty fourth Taj Krishna హైదరాబాద్లో మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు enjoy your shopping.
Rathika, మీకు ఎలాంటి క్లాతింగ్ అంటే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు?
And yeah, light weight cloth and saris అంటే ఎక్కువ ఇష్టం. హెవీ అసలు ఇష్టం ఉండదు. యా, శారీస్ అండ్ వెరీ లైట్గా ఉంటే ఇష్టం.
అండ్ మీ ప్రాజెక్ట్స్ గురించి?
అండ్ నేను uh, uh, మన బిగ్ హిట్ మూవీ అందరికీ తెలుసు పిజ్జా అని, uh, విజయ్ సేతుపతి గారికి బ్రేక్ ఈవెన్ వచ్చిన మూవీ. ఆ ఫ్రాంచైజ్లో నేను ఫోర్త్ పార్ట్లో ఉన్నాను, పిజ్జా ఫోర్ ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్ తమిళ్ అండ్ తెలుగులో. అండ్ దీంట్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటంటే ఆ ఫస్ట్ పార్ట్కి ఈ ఈ పార్ట్కి స్టోరీ వైజ్ లింక్ ఉంటుందన్నమాట. అండ్ ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్, షాకింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. So I'm very happy. So నేను లీడ్గా చేస్తున్నాను. అండ్ సీనియర్ యాక్టర్ నాజర్ గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి హీరో. అండ్ ఇది నెక్స్ట్ మంత్ మే నుంచి షూట్ స్టార్ట్ అవుతుంది. And I'm very happy.
Thank you.